హలో అండి, welcome back to our channel. It's me Dilli Shanti. Gorintaku అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. Ashadam వచ్చిందంటే చాలండి, గోరింటాకు చెట్టు ఎక్కడుందా అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఓ ఈ వీధులంటా వెళ్ళిపోతారు. ఎక్కడ చెట్టు ఉంటే అక్కడికి వెళ్ళిపోయి కోసేసుకుని తెచ్చేసుకుంటారు. చిన్నప్పుడైతే మా ఇంటి దగ్గర పెద్ద చెట్టు ఉండేదండి, చాలా పెద్ద చెట్టు ఉండేది. మా ఆకు అయితే చాలా బాగా పండిద్దండి. Ashadam వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరూ కూడా వచ్చేసి మా చెట్టుని ఆంటీ గోరింటాకు కోసుకుంటామండి అంటే మా అమ్మగారు కోసుకోండి అమ్మా అనేవారు. మేము మాత్రం చెట్టు మీద అసలు చెయ్యి కూడా వేసేవాళ్ళం కదండి. ఎందుకంటే ఉంటే ఎవరికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు, అవునా కదండి. లేకపోతే మటుకి అబ్బా చెట్టు ఎక్కడుందబ్బా, ఎవరైనా గోరింటాకు ఇస్తే బాగుండబ్బా ఇట్లా అనుకుంటాం, అవునా కదా. నేను ఇక్కడ గోరింటాకు మాకు తెలిసిన వాళ్ళు గోరింటాకు తీసుకొచ్చారండి. అది చాలా బాగా పండింది. నిజంగా చెప్తున్నా, మిక్సీలో నుంచి తీసి గిన్నెలో వేస్తేనే నా చెయ్యి చాలా బాగా పండిందండి. పెట్టుకుని కూడా మీకు చూపిస్తాను ఎంత బాగా పండిందో. అలానే గోరింటాకు వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. కాళ్ళు తిమ్మిర్లు ఉంటాయి కదా, అటువంటి వాళ్ళు కాళ్ళకి పెట్టుకుంటే తిమ్మిర్లు తగ్గుతాయి. ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా అవి కూడా పోతాయండి. తలకు పెట్టుకుంటే తలలో ఉన్న వేడి మొత్తం కూడా దిగుతుందండి. చూసారా ఎంత బాగా పండిందో నాకు. మరి మీరు కూడా న్యాచురల్గా ఉండే గోరింటాకును మాత్రమే యూజ్ చేయండి, ఓకేనండి. మరి ఇంత మంచి టిప్ చెప్పాను కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.